Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఢిల్లీ సుల్తానుల పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము 1206వ సంవత్సరం నుండి 1526వ సంవత్సరం వరకు. క్రీస్తు శకము 1206వ సంవత్సరం నుండి 1526వ సంవత్సరం మధ్య ఢిల్లీని ఎన్ని రాజవంశాలు పరిపాలించాయి? ఆన్సర్ 5. బానిస వంశాన్ని స్థాపించింది ఎవరు? ఆన్సర్ కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము 1206వ సంవత్సరం నుండి 1210వ సంవత్సరం వరకు. కుతుబుద్దీన్ ఐబక్ ఏ తెగకు చెందినవాడు? ఆన్సర్ ఇల్బారీ తెగ. లాక్ బక్ష్, సిపాసిలార్ అనే బిరుదులు ఎవరికి సంబంధించినవి? ఆన్సర్ కుతుబుద్దీన్ ఐబక్. ఇండో పర్షియన్ శైలిలో నిర్మించిన మొదటి మసీదు అయిన కువ్వత్ ఉల్ ఇస్లాం అనే మసీదు ఢిల్లీలో నిర్మించింది ఎవరు? ఆన్సర్ కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ అదై దిన్ కా జోంప్రా అనే మసీదును ఎక్కడ నిర్మించారు? ఆన్సర్ అజ్మీర్. ఎవరి జ్ఞాపకార్థం కుతుబుద్దీన్ ఐబక్ కుతుబ్ మినార్ నిర్మాణాన్ని చేపట్టాడు? ఆన్సర్ కుతుబుద్దీన్ బక్తియార్ కాకి. కుతుబుద్దీన్ ఐబక్ యొక్క సూఫీ మత గురువు ఎవరు? ఆన్సర్ కుతుబుద్దీన్ బక్తియార్ కాకి. కుతుబుద్దీన్ ఐబక్ యొక్క రాజధాని ఏది? ఆన్సర్ లాహోర్. కుతుబుద్దీన్ ఐబక్ ఆస్థాన కవి ఎవరు? ఆన్సర్ హసన్ నిజామీ. హసన్ నిజామీ రచించిన పుస్తకం ఏది? ఆన్సర్ తాజుల్ మజర్. కుతుబుద్దీన్ ఐబక్ గుర్రపు ఆట చౌగన్ లేదా పోలో ఆడుతూ ప్రమాదవశాత్తు ఎప్పుడు మరణించారు? ఆన్సర్ క్రీస్తు శకము 1210వ సంవత్సరంలో. ఇల్టుట్మిష్ ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ షంషీ వంశము.
ఇల్టుట్మిష్ పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు పూర్వము 1211వ సంవత్సరం నుండి 1236వ సంవత్సరం వరకు. రాజధానిని లాహోర్ నుండి ఢిల్లీకి మార్పు చేసింది ఎవరు? ఆన్సర్ ఇల్టుట్మిష్. ఇల్టుట్మిష్ ఏమని పిలిచేవారు? ఆన్సర్ సార్-ఈ జందర్. ఖలీఫా నుండి మన్సూర్ పొందిన మొదటి ఢిల్లీ పాలకుడు ఎవరు? ఆన్సర్ ఇల్టుట్మిష్. ఇల్టుట్మిష్ ప్రవేశపెట్టిన 40 మంది తురుష్క కులీనుల విధానాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ చిహల్గని వ్యవస్థ. జీతాలకు బదులు భూమిని సైనికులకు ఇచ్చిన విధానాన్ని ఏమని పిలిచేవారు? ఆన్సర్ ఇక్తా విధానం. ఇక్తా విధానాన్ని భారతదేశంలో ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ ఇల్టుట్మిష్. ఇల్టుట్మిష్ ప్రవేశపెట్టిన వెండి నాణేలకు గల పేరు? ఆన్సర్ టంకా. మంగోల్ దండయాత్రికుడు చెంగిజ్ ఖాన్ ఏ ఢిల్లీ సుల్తాన్ కాలంలో భారతదేశంపై దాడి చేశాడు? ఆన్సర్ ఇల్టుట్మిష్. సమాధుల పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ ఇల్టుట్మిష్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.